Hi అండి, మంచి పులావ్ రెసిపీతో వచ్చేసానండి. చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. healthy recipe, ఈజీగా చేసుకునే మెంతికూర బఠానీ పులావ్ అండి. ఇదైతే బిర్యానీకి ఏ మాత్రం తగ్గదండి, అంత టేస్ట్గా ఉంటుంది. సో పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఖాళీ బాక్స్ చేసుకొని వస్తారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అడిగి తింటారనమాట, అంత టేస్ట్గా కూడా ఉంటుంది. మీలో ఈ రెసిపీ ట్రై చేసినట్టయితే కింద కామెంట్ చేసేయండి టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. చేయని వాళ్ళు వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. సో దీని ప్రాసెస్ ఏంటి అనేది అయితే చూసేద్దాం వీడియోలోకి వెళ్ళిపోయి. అయితే ఒక గిన్నె అయితే పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. సో దీంట్లోకి అయితే మసాలా దినుసులు అయితే వేసుకుంటున్నానండి. ఒక బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా, కొంచెం ఇలాచి, రెండు లవంగాలు అయితే వేసుకొని ఇవి వేసుకొని కొంచెం ఫ్రై అవ్వగానే దీంట్లోకి అయితే సన్నగా కట్ చేసుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. సో వీటిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మెంతికూర అండి, ఒక చిన్న మెంతికూర కట్టనైతే తీసుకున్నాను. మంచిగా కడిగి వాష్ చేసి మంచిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో దీన్ని కూడా ఇప్పుడు దీంట్లోకి అయితే వేయించుకుందాం. ఈ కట్టను మొత్తం దీంట్లోకే వేసేసుకొని ఇప్పుడు మంచిగా ఇది పచ్చి వాసన వేయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. సో ఇది మంచిగా వేగుతేనే పులావ్ అనేది టేస్ట్ వస్తుందండి, లేదంటే కొంచెం పచ్చి స్మెల్ అనేది చాలా వస్తుందన్నమాట. సో ఇది వేగిందా లేదా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనము మిగతాది ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మెంతికూర అనేది కొంచెం ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట ఎక్కువ. సో దానికోసం మనకు అంత ఫ్లేవర్ అనేది తగలకుండా ఉండడం కోసం కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇదైతే చూస్తున్నారు కదా, కొంచెం మంచిగా వేగుతుంది. సో మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. సో ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి వీడియో నచ్చినట్టయితే. మీ నుంచి లైక్ మాత్రమే ఆశిస్తామండి, మీరు ఇచ్చే లైక్ చాలా సపోర్టింగ్గా ఉంటుంది. సో వీడియోలోకి వచ్చేస్తే మంచిగా మెంతికూర అయితే ఫ్రై అయిపోయిందండి. దీంట్లోకి అయితే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని యాడ్ చేసుకున్నాను. దాంట్లోకి అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. వీటన్నిటిని ఇలా మంచిగా వేయించుకోవాలి. ఇదైతే నిజంగా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీలో ఒకసారి తప్పకుండా ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి. ఖచ్చితంగా ఖాళీ బాక్స్ చేసుకొని వస్తారనమాట. టేస్ట్ అంత బాగుంటుంది. బిర్యానీ అడగకుండా మళ్ళీ ఇదే పులావ్ చేయమంటే అడుగుతారనమాట, అంత టేస్ట్గా కూడా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఫేవరెట్ పులావ్ అనమాట ఇదైతే. సో మీదైతే కొంచెం సేపు మగ్గించుకోవడానికి మూత పెట్టి ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకున్నాను. చూడండి మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడైతే కొంచెం టే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని అయితే వేసుకొని మంచిగా ఒకసారి రెండు నిమిషాలు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే ముందుగా అరగంట ముందే బాస్మతి రైస్ని అయితే నా నానబెట్టేసుకున్నాను. సో దాన్ని అయితే రైస్ని అయితే దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను ఇలాగా.
సో నార్మల్ రైస్తో చేసుకోవాలనుకుంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు అండి. సో కొంచెం ఇష్టంగా తినడం కోసం అయితే నేను బాస్మతి రైస్ని అయితే యాడ్ చేశాను, అంతే. రైస్ని అయితే వేసేసుకొని ఇవి కలిపేసుకున్నాను. మనకు ఎర్లీగా తొందరగా మార్నింగ్ బాక్స్లకైతే త్వరగా చేసుకోవాలనుకుంటే ఇలాంటి పులావులు చేశారంటే వాళ్ళు నచ్చి ఖాళీ బాక్స్ చేసుకొస్తారు, మనకు టైం సేవ్ అవుతుంది. మార్నింగ్ తొందరగా హడావిడి పడకుండా ఈజీగా అయిపోతుందండి. ఇదైతే పని చాలా తొందరగా అయిపోతుంది అనమాట. సో మార్నింగ్ అంతా ఇబ్బంది పడకుండా ఇలాంటి పులావులు రైస్ లాగా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి సో మనకు బెటర్ అనమాట. ఇప్పుడైతే రైస్ని అయితే వేసుకొని ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని మంచిగా ఫ్లేవర్ మెంతికూర అంతా పట్టేంత వరకు కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక కప్ అని పచ్చి బఠానీ అయితే వేసుకున్నానండి. సో ఇదైతే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. బఠానీ వేయడం వల్ల పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట తింటున్న కొద్దీ. సో పచ్చి బఠానీ అయితే వేసేసుకొని ఇప్పుడు రైస్ అయితే వన్ కప్ రైస్ అయితే తీసుకున్నానండి. వాటర్ కూడా వన్ కప్ వాటర్ అయితే వేసుకుంటున్నాను, సరిపోతుందండి క్వాంటిటీ నాకైతే. ఇలా వాటర్ అయితే వేసేసుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే అప్పుడు యాడ్ చేశాను, ఇంకా కొంచెం సాల్ట్ అయితే టేస్ట్ చేసుకు చూసాను అనమాట. కొంచెం తగ్గింది, మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నాను. సో ఈ సాల్ట్ అయితే వేసేసుకొని ఇక మూత మళ్ళీ మొత్తం రైస్ని అయితే కలిపేసుకొని ఇప్పుడు సాల్ట్ వేసాం కదా ఆల్రెడీ, అందుకే మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం రైస్ని అయితే. చూడండి నాకైతే ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందండి. ట్వంటీ మినిట్స్ మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. మంచిగా వాటర్ అండ్ సాల్ట్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగా వచ్చింది. ట్రై చేశారంటే ఖచ్చితంగా టేస్ట్ కూడా అంత టేస్ట్గా వస్తుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా కూడా తింటారనమాట. సో అంత టేస్ట్గా కూడా ఉంటుందండి మెంతికూర బఠానీ పులావ్. హెల్తీకి హెల్తీ అనమాట, టేస్ట్కి టేస్ట్, ఏ మాత్రం బిర్యానీకి తక్కువ ఉండదనమాట. ఇంకొకటి చెప్పాను, నాన్ వెజ్లోకి అయితే ఇది చాలా బాగుంటుందండి పులావ్ అయితే, చాలా సూపర్గా కూడా ఉంటుంది దాని కాంబినేషన్కి అయితే. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఇలా చెప్పిన విధంగా. మీరు వీడియో నచ్చినట్టు లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు thank you for watching.